అందరికీ నమస్కారం. మన తెలుగు రాష్ట్రాల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ మకర సంక్రాంతి. అసలు ఈ పండుగని మనం ఎందుకు జరుపుకుంటాం, దీని వెనుకున్న ప్రాముఖ్యత ఏంటి, ఈ విశేషాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అని పిలుస్తారు. సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణించే ఉత్తరాయణ పుణ్యకాలం ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఇది అంధకారం నుండి వెలుగులోకి, అసత్యం నుండి సత్యంలోకి ప్రయాణించడానికి సంకేతం. అందుకే ఈ సమయం ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైనది. ముఖ్యంగా రైతులకు ఇది నిజమైన పండుగ. ఏడాదంతా కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయం ఇది. పొలాల్లో పండిన కొత్త బియ్యం, బెల్లం, పాలు కలిపి పొంగల్ని వండి ఆ సూర్య భగవానుడికి కృతజ్ఞతగా నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రకృతికి మనిషికి మధ్య ఉన్న అనుబంధాన్ని ఈ పండుగ చాటి చెబుతుంది. మన సాంప్రదాయం ప్రకారం ఈ పండుగను 4 రోజుల పాటు ఎంతో వేడుకగా జరుపుకుంటాం. మొదటి రోజు భోగి. ఇంట్లోని పాత సామాన్లను, మనలోని చెడు ఆలోచనలను భోగి మంటల్లో వేసి కొత్త ఆశలతో జీవితాన్ని ప్రారంభించాలని దీని అర్థం. రెండో రోజు మకర సంక్రాంతి. ఇది ప్రధానమైన రోజు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల ఆటలతో ఊరంతా కోలాహలంగా ఉంటుంది. మూడో రోజు కనుమ. పొలం పనుల్లో రైతుకు తోడుగా నిలిచిన పశువులను పూజించి వాటికి కృతజ్ఞతలు తెలుపుకునే రోజు. ఇక నాలుగో రోజు ముక్కనుమ. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలతో గడిపే రోజు. సంక్రాంతి అంటే కేవలం గాలిపటాలు, పిండి వంటలు మాత్రమే కాదు. ఇది మన సంస్కృతిని, మన మూలాలను గుర్తు చేసుకునే ఒక గొప్ప పండుగ. మీ అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.